నగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపు తథ్యమని తెలియజేసిన మండమలపేట మండలం కదిరి మంగళం బూత్ ఇన్ఛార్జ్ వీరపనేని బత్తినాయుడు కదిరి మంగళం పంచాయతీ నుంచి గాలి భాను ప్రకాష్కి అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తారని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకులని నగరి అభివృద్ధి గాలి భాను ప్రకాష్తో సాధ్యమని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
కావాలని కోరుకుంటూ నుంచి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ ద్వారా ప్రతి మహిళలకి, ప్రతి ఆడబిడ్డలకి సూపర్ సిక్స్ ద్వారా మంచి లబ్ధి ద్వారా మేనిఫెస్టో ద్వారా అందరూ సూపర్ సిక్స్ ద్వారా మేనిఫెస్టో తెలుగుదేశంకు ఓటు వేయాలి అని అందరూ కోరుతున్నారు. బ్రహ్మాండమైన మెజార్టీ ఈసారి నగిరిలో ముప్పై వేల నుంచి ఈజీగా గెలుపొందుతారు భానుప్రకాష్ అన్న గారిని అందరూ చెప్తున్నారు, వేస్తారు. కోడికత్తి డ్రామా చూసినాము. ఎక్కడెక్కడ చంద్రబాబు నాయుడు మీద బురద జల్లే కార్యక్రమాలన్నీ చేసి చేసినటువన్నీ మళ్ళా కొత్త హైడ్రామా ఎత్తి నిన్న గోరుతో గీసుకుని దాన్ని చంద్రబాబు నాయుడు చేసినాడని ఊరికే బురదలు చల్లడం మళ్ళా వీళ్ళు తీసుకుంటున్నారు అవకాశంగా. కూటమి ద్వారా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అన్ని పార్టీలు కూటమిగా నగిరి భాను ప్రకాష్ని గెలిపించి నగిరి గడ్డ మీద మన తెలుగుదేశం జెండా ఎగరేసేది ఖచ్చితం, కన్ఫామ్. అందులో డౌట్ పడాల్సింది ఏమీ లేదు. జనాలందరూ ముమ్మరమ్మగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరగబోతుందే, ఈ ముప్పై రోజులు ముప్పై ఐదు రోజులు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరిగిపోయి మన చంద్రబాబు నాయుడు సీఎం ఎప్పుడు అవబోతాడా, మన బానన్న ఎమ్మెల్యే ఎప్పుడు అవబోతాడా ఎదురు చూస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు ఎప్పుడెప్పుడు సీఎం అవబోతాడా మనం ఎదురు చూస్తూ లోకేష్ అన్న పాదయాత్ర బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. యువగళం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అన్ని మీటింగులకి మేము అటెండ్ అయినాము. ఆ జనాలను చూసి భయంకరమైన రష్గా అసలు ఎలాంటి ఇంతవరకు చూడని జనం ఈసారి చూసినాము. బ్రహ్మాండంగా మన సీఎం చంద్రబాబు నాయుడే ఖచ్చితంగా నూటికి నూరు భాగాలు అవుతాడు. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై తెలుగుదేశం.